మా మావయ్య గారు అయితే ఇక లేరండి, ఎందుకంటే చనిపోయారు. తమ్నైల్ చూసినట్లయితే అర్థమై ఉంటుంది. సో 18th రోజు మంగళవారం రోజు చనిపోయారు. ప్రజెంట్ ఇప్పుడు మేము hyderabadలో ఉంటున్నాం కదా, అక్కడి నుంచి అంబులెన్స్లో ఖమ్మం తీసుకొని వచ్చాము. ఇక్కడే అన్నీ కూడా కార్యక్రమాలు జరిగాయి. సో ఆయన వచ్చేసి 3:50కి చనిపోయారు ఎర్లీ మార్నింగు. 3:30 నుంచి కూడా మేము ఆయన్ని బాగా కూడా గుండెల మీద కొట్టడం అలా చేస్తూ ఉన్నామన్నమాట, ఫస్ట్ ఎయిడ్ లాగా. అయినా నో యూజ్ అండి. అంబులెన్స్ వాళ్ళు వచ్చి కూడా ట్రై చేశారు, పల్స్ లేదు అని చెప్పేశారనమాట. సో చాలా చక్కగా ఉండే మనిషి ఇక మన మధ్యలో లేరు అని అంటే మాకైతే చాలా బాధగా ఉంది. సో ఇన్ని రోజులైతే మేము ఆయన్ని చూసుకుంటూ ఉన్నాము, బట్ మాకు ఇంకా ఆయన కూడా లేరు, ఇంకా ఎవ్వరూ లేరు, అనాథలం అయిపోయామన్న ఫీలింగ్ అయితే మాకు వచ్చేసింది. బట్ ఎలాగో ఒకటి దేవుడైతే మనల్ని చూసుకుంటాడు కదా. సో ఇక్కడే మా మావయ్య గారిని పెట్టాము. అలాగే ఆ రెండు మెట్ల మీద ఎక్కువగా కూర్చునే వాళ్ళనమాట.